గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండల పరిధిలోని కృష్ణానదిలో వరద నీరు పోటెత్తడంతో మండల పరిధిలోని కరకట్ట వెంబడి సుమారు పన్నెండు చోట్ల గండిపడే అవకాశం ఉండడంతో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు అధికారులతో కలిసి ఆయా ప్రదేశాలను పరిశీలించారు. ప్రజలతో కలిసి సహాయ సహకార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రజలు భయభ్రాంతులకు గురవద్దని ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని భరోసా ఇచ్చారు.
అడుగుల వరకు వచ్చేసింది వాటర్. సో కరకట్ట కూడా దాటే ఆ, ఆ సందర్భం రాకూడదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, డెఫినెట్గా జాగ్రత్తగా ఉండాలి. హోప్ఫుల్లీ మధ్యాహ్నం మూడు నాలుగింటికల్లా కొంచెం తగ్గుతుంది వరదని అనుకుంటున్నాం. ఈ లోపు వచ్చే ఈ ఉధృతిని మాత్రం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దానికి అన్ని విధాలుగా అప్రమత్తంగా ఉన్నాం. మేము బొమ్మానపాలెం నుంచి మేము దాదాపు ముప్పై ఐదు మందిని బోట్ల పైన తరలించాం. అన్నాపు లంక నుంచి కూడా తరలించాం పదహారు మందిని. ఇక్కడ లంక గ్రామాల్లో రెండు మూడు రిహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేసాం. హనుమాన్పాలెంలో బేస్ క్యాంప్ ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ అంతా రాత్రి అంతా కూడా అక్కడే ఉంటాం. ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ అన్ని విధాలుగా మేము అందుబాటులో ఉండి,
సో ఎలాంటి చర్యలు చేపడుతున్నారు ముందు ఆ వరద అనేది యువతలకు రాకుండా?
అంటే ముందుగా ప్రభుత్వంలో ఉన్న అధికార యంత్రాంగాన్ని అందరినీ కూడా కరకట్ట పైన ప్రతి కిలోమీటర్కి మనుషులు ఉండేటట్టు ప్రభుత్వం నుంచి పోలీస్ శాఖ కానివ్వండి, రెవెన్యూ శాఖ కానీ, ఇవన్నీ మన ఇరిగేషన్ శాఖ కానీ అందరినీ కూడా అప్రమత్తం చేసి సుమారు పన్నెండు చోట్ల గండిపడే అవకాశం ఉందండి. వాటన్నింటినీ కూడా స్ట్రెంథన్ చేసుకుంటూ ఎక్కడైతే కొంచెం వీక్గా అనిపిస్తుందో అక్కడ బస్తాలు అవన్నీ తెప్పించి గ్రామ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. రైతులందరూ కూడా, మహిళలు ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే యువత సెల్ ఫోన్లు పట్టుకుని ఫోటోలు తీస్తున్నారు, కానీ పనిలో మాత్రం పాపం మహిళలు చాలా అద్భుతంగా నిలబడ్డారు. సో మనస్ఫూర్తిగా అందరినీ నేను ప్రభుత్వం తరఫున వాళ్ళకి చెప్పే భరోసా ఏంటంటే మేమందరం మీకు అందుబాటులో ఉంటాం. సహాయ కార్యక్రమాల్లో ముందు మన ప్రాణ నష్టం జరగకుండా దయచేసి రెవెన్యూ సిబ్బంది వచ్చి మిమ్మల్ని అప్రమత్తం చేసినప్పుడు మీరు బోట్లలో ఇతర ప్రాంతాలకి తరలించడానికి మేము చేస్తున్న ప్రయత్నాన్ని మీరు దయచేసి సహకరించాలి. ఎందుకంటే లంక గ్రామాల్లో ఇంకొక ముప్పై నలభై వేలు క్యూసెక్లు పెరుగుతుని అంటున్నారు గంట రెండు గంటల్లో. ఇప్పటికే పదకొండు లక్షల నలభై వేలు వరకు వచ్చింది. సో సుమారు ఆ పదకొండు లక్షల అరవై వేల వరకు వస్తున్న అంచనాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీ గతంలో ఏనాడు ఇటువంటి పరిస్థితి రాలేదు. కాకపోతే మేమందరం కూడా దానికి అప్రమత్తమై ఒక భరోసా ఇస్తూ ఇక్కడే ఉండి వీళ్ళందరికీ కూడా సహాయ కార్యక్రమాలు జాగ్రత్తగా ప్రతి పౌరుడికి అందించే విధంగా ప్రభుత్వం నుంచి చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఖర్చు ఎంతైనా సరే ఎక్కడ వెనకాడకుండా అందరినీ జాగ్రత్తగా కాపాడుకుంటాం.
ఈ కరకట్ట సామర్థ్యం పన్నెండు లక్షల.